వీ గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను గ్రేట్ పోకరి లిఫ్ట్ ప్లాన్ బాలరాజ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుబ్బు షాపింగ్ మాల్కి వస్తాడు మీ చెల్లి ఫ్రెండ్ని ఉపయోగించి మీ చెల్లిని కూడా అక్కడికి వచ్చేలా చేయండి ఇప్పుడు మీ చెల్లి సెకండ్ ఫ్లోలో లిఫ్ట్ ఎక్కాలి బాలరాజ్ ఫోన్ చేసి థర్డ్ ఫ్లోలో ఉన్న సుబ్బుని ఫిఫ్త్ ఫ్లోకి రమ్మంటాడు ఆ లిఫ్ట్ థర్డ్ ఫ్లోలో ఆగేసరికి అందులో లైట్ ఆఫ్ చేయాలి సుబ్బు లిఫ్ట్ లోకిక్కి డోర్ క్లోజ్ అవగానే అందులో లైట్ ఆన్ అవ్వాలి లోపలిద్దరూ ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతారు మాట్లాడాలా వద్దా అని ఆలోచించుకుంటారు ఇక్కడే వద్దు టర్నింగ్ పాయింట్ ఇప్పుడు లిఫ్ట్ సడన్ గా ఆగిపోవాలి డోర్ ఓపెన్ అవడానికి మినిమం గంట పట్టాలి ఏమైందో తెలియక వాళ్ళు మాటల్లో పడతారు వాళ్ళు మాటల్లో పడ్డారో లేదో ఒకేసారి లిఫ్ట్ వేరు గ్రౌండ్ ఫ్లోర్ లో పడాలి లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో పడేసరికి ఒకరి మీద ఒకరు పడి ఉంటారు మనం ఇచ్చిన గంట గ్యాప్ లో వాళ్ళ మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది వాళ్ళు లిఫ్ట్ దిగి డైరెక్ట్ గా ఆర్య సమాజానికి వెళ్ళిన ఆశ్చర్యపోనవసం లేదు మళ్ళా లోపటు ఉన్నది ఎవరు ఏ తింటార ఏటి ఎవరినైనా ప్రేమించారా నా పర్సనల్ విషయాలు మీకు ఎందుకు మిమ్మల్ని చూస్తే ఎవరిని లేరు ఎలాంటి అమ్మాయి కోసమేదరు చూస్తున్నారు ఏటి సన్నగా తెల్లగా అందంగా ఉండాలి బాగా చదువుకున్నోడ ఉండాలి చీ అమ్మ జీవితం ఒక్క క్వాలిటీ కూడా మళ్ళో లేదు ఏం తింటార ఏటి నేను ఏం అందుకేనా అంత స్లిమ్ గా సన్నగా ఉన్నారు అండి అరే గిదెల్లింది లవ్ గురువు అడిగి ఇప్పటిదాకా చెప్పింది అందా దీంతో జరిగిందా ఏమి అరే లవ్ గురువుగా ఏం లత్కోరు ప్లాన్ చెప్పినవరా సారీ సార్ అక్కడ ఎస్కులేటర్లు కూడా ఉన్నాయన్న సంగతి నిజంగా నాకు తెలియదు సార్ ప్రామిస్ సార్ ఈ గురు గడిచ్చే ఐడియాలు పనిచేస్తాయో లేదో అవు అన్నా ఎవరు బిల్లు కొట్టింది డోంట్ స్కిప్ యువర్ మీల్ సంజనా అరే ఈ కుక్క పిల్లకి లక్ష రూపాయల ఇయాల రేపు మనుషుల కంటే కుక్కల బాతికే మంచుకున్నది రావడూ మీ హోటల్ కాస్ట్లీ స్టేట్ అమ్మా మేమిచ్చే సార్ సుబ్బు బాగుంది చాలా క్యూట్ గా ఉంది అందుకే ఆ పేరు పెట్టారు నైట్ ఎక్కువగా సౌండ్ చేస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది సౌండ్ సార్ నాకు గొరకపెట్టే అలవాటు కూడా లేదే వచ్చి పళ్ళు చాలా ఉంది పళ్ళు కొరకటమా ఆ కొరకటమాలు గుర్తుంటారు అన్నట్టు గుమ్మడి కేబుల్ చాలా బాగుంది ఇంత ముందు అదంటే నాకు పెద్ద కష్టం ఉండేది కాదు మీరు కుకింగ్ క్లాస్కి వెళుతున్నారా ఎందుకలా అడిగారు అంటే ఈ మధ్య అమ్మాయిలకు వంట చేసే అలవాటు ఉంటది కదా అందుకు అడిగాను నాకు వంట చేయడం వచ్చు నీలాగా లవ్ చేసిన గురించి ఆలోచించకుండా లవ్ నియడానికి వెళ్తుందాం కాదలే అదే నే మన అమ్మాయిల ప్రాబ్లం ఎవరో గా లవ్ చేయడం ఆ ప్రేమని వాడికి చెప్పడానికి భయపడ్డం అమ్మాయిలకి కామనే కదే అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియకుండా ప్రపోజ్ చేయడం ఎలా భయంగా ఉంది ప్రేమించిన వాడి దగ్గర ప్రేమించాను అని చెప్పడానికి భయం ఎందుకి అయినా ప్రేమించక ముందు ఆలోచించచ్చు ఆ ప్రేమని చెప్పడానికి ఆలోచించకూడదు నువ్వు వెళ్ళి అతన్ని ప్రపోజ్ చేయి డెఫినెట్ గా అతన్ని లవ్ యాక్సెప్ట్ చేస్తాడు ది ఈ ప్లేస్ మీకు సెంటిమెంటా అవును నా లైఫ్ కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఇక్కడే కూర్చొని ప్లాన్ చేస్తాను ఐ ఫీల్ దిస్ ఇస్ మై లక్కీ ప్లేస్ ఓ అవును మీరు పెద్దగా ఎవరితో కలవరనుకుంటా అవునండి ఎందుకో తెలియదు అందరితోనూ తొందరగా కలవలేను బాగా దగ్గర వాళ్ళు అనిపిస్తేనే మాట్లాడగలను ఎక్స్క్యూజ్ మీ ఈరోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా సింగింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం గెలిచిన వాళ్ళకి మా రెస్టారెంట్ తరఫున పెళ్లి ఏర్పాట్లన్నీ ఫ్రీగా చేస్తాం సో మీరు కూడా ట్రై చేయొచ్చుగా ఏంటి పాఠానికి వెళ్తున్నారా లేదు లేదు నేను పాడితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పిలిచేసుకోరు వాష్రూమ్కి వెళ్తున్నా రాకెట్ కాదు తోక చిక్క అది రాలేటప్పుడు చూసే వాళ్ళకి అదృష్టం కలుగుతుంది సో ఈ రోజు నుంచి మీకంతా మంచి జరుగుతుంది నేనుండగా మీరు ఎలా పడతారు

నువ్ విని పరిస్థితుల్లో లేవు గో సుబ్బు నీ ఫోన్ మర్చిపోయావు హలో సుబ్బు నేను సంజనని ఏ నా సుబ్బుతో నీకేం పనే అయినా ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకూడదని తెలియదా మెడజోన్ చదవడం కాదు మ్యానర్స్ నేర్చుకో సిల్లు ఎక్కడ పెట్టా సార్ మీతో వచ్చింది మేడం వదిలేసింది తను ఊరెళ్ళింది వెళ్తూ వెళ్తూ లెటర్ మీకు ఇమ్మంది వెరీ సారీ ఇన్నాళ్ళు నా వల్ల నా ఫ్యామిలీ వల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అలాగే మీకు థ్యాంక్స్ కూడా చెప్పాలి ఎందుకంటే కొద్ది రోజులైనా నన్ను ఒక ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసినందుకు మీతో ఉన్న ఆ కొద్ది రోజులు లైఫ్ లాంగ్ నాకు జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి ఇంకో చిన్న రిక్వెస్ట్ మా అన్నయ్యని మరీ నెగటివ్గా చూడకండి నాన్నగారిని కలిసి జరిగిందంతా పూర్తిగా చెప్తాను ఇంకెప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు ఐ థింక్ మీకు నచ్చిన అమ్మాయి మీ లైఫ్లోకి వస్తుంది సో బీ హ్యాపీ విత్ అవర్ బాయ్ జానకి రామయ్య ఊళ్ళో తన కూతురు పెళ్లి హడావుల్లో ఉన్నాడు ఏం సార్ ఇంకా ఆలోచిస్తారు వాళ్ళను చంపడానికి ఇదే సరైన అవకాశం చంపడం కాదురా ఆ పెళ్లిని ఆపాలి పెళ్లి ఆగిపోవడం చూసి వాళ్ళందరూ అవమానంతో చావాలి మాట్లాడాలి ఐ లవ్ యూ సంజనా ఐ రియలీ డూ Ha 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 అది నువ్వు మా ఇంటికి అల్లుడిగా రావాలని చాలా ఆశపడ్డాం ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి కొన్ని తప్పులు కూడా చేశాం నువ్వు నువ్వు మా అమ్మకు క్షమించాలి బావా ప్లీజ్ క్షమించాలి క్రికెట్లో మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తే రెండు దశలకి చెడ్డ పేరు వస్తాయి కానీ మీరు చేసిన మ్యాచ్ ఫిక్సింగ్ వల్ల రెండు మనసులు కలిసాయి నేను హనీ మూన్ టైం చూసి ఆ దుర్గాగాడు మా సుబ్బుగాడు బ్లాక్ మెయిల్ చేసి పెళ్లి చేయాలని చూస్తున్నాడు ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు జరగడానికి వీల్లేదు జరగనివ్వం ఏం చేసేనా సరే ఈ పెళ్లి ఆపి తీరాలి ఆపే తీరాలి నేను చెప్పిందే చెప్తారేంట్రా

నిజాయితీగా చెప్పాలంటే పాకిస్తాన్ సైనికులు నా చేతులు చచ్చిపోవాలని సరదా పడేవారండి నేను అంతే సరదాగా సుబ్బుగాడికి అండలేదు కండలేదని నేను లేకుండా పెళ్లి చేయాలని చూస్తావరా పెళ్లి చేయాలని చూస్తావరా మా అమ్మ నా బాధ రోజున ముద్దుగా బాలరాజన్ పేరు పెడితే నీ ప్రాస కోసం బాలరాజు అంటరాజ్ రే నిన్ను మామూలుగా కాదురాయి లేదంట్రా అది వేరే టీం కావాలంటే చూడండి ఏమ్రా ఇంత జాపినావు గుడ్ మార్నింగ్ చూద్దామనా ఓ పని చేద్దాం రా చేయి ఉండబట్టే కదా ఊకే జాప్తా ఉన్నాం దాన్ని తీసే దుక్క సార్ సార్ గురుగారు చేయి తీస్తే ఎట్లా దుర్గ ప్లాన్ వేసినాం కదా భయపడుతున్నారేంటి సార్ మన ప్లాన్ ఏంటి దుర్గగా నేర్చాలి దుర్గగా నేర్చాలి మన ప్లాన్ మీరు ఉన్నారని భయపడుతున్నారు భయపడతారా దుర్గా నేర్చారు అంతే గణేష్ చేస్తారు అంటే దుర్గా కొడతాం అని కొడతాం ఏంటి మనం ఏమనుకున్నాం దుర్గా నేర్సేద్దాం అనుకున్నా దుర్గా కరెంటు ఎవరనుకున్నారా

మీరు సుబ్బు వాళ్ళ మేనమామ కదండి నమస్కారం సార్ నమస్కారం నేను సుబ్బు వాళ్ళ మేనమామ గాను అయినా నమస్కారం సార్ ఎందుకు సుబ్బు వాళ్ళ మేనమామ చాలా ఫస్ట్ ఫిల్లాని విన్నానండి సుబ్బు వాళ్ళ మేనమామ గారు ఈనే సార్ మీరు చాలా మంచోడని ఇప్పుడే విన్నాను సార్ ఈ సూపర్ సందర్భాన నేను మేనేజ్ చేస్తాను మీరు మ్యారేజ్ చూడండి ప్రొసీడ్ అమ్మా కొద్దిసేపట్లో చెల్లెమ్మ పెళ్లి జరగబోతుంది నువ్వు కోరుకున్నట్లే బాగా చదువుకున్నవాణ్ణి అంతకంటే మంచి మనసున్న వాణ్ణి తీసుకొచ్చి చెల్లెలకిచ్చి నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా కానీ నువ్వు లేని లోటు మాత్రం తెలుస్తుందమ్మా ఈ ఆడపిల్లకైనా పెళ్ళైతే ఇంటి పేరు మారుతుంది కానీ ఈ పెళ్ళైతే ఇంటి పేరుతో పాటు మన ఇంటి పద్ధతులు కూడా మారుతాయి చెల్లెమ్మ బావతో ఏడడుగులు నడవడం కోసం మేము చాలా తప్పటడుగులు వేశాం మమ్మల్ని క్షమించు వాళ్ళని దీవించు అనా హలో తమ్ముళ్ళు ఏడరా జీలకర్ర బెల్లంతో ప్రారంభమయ్యే పెళ్లి కట్టడంతో ముగుస్తుంది పెళ్ళే వరకు మండపంలో ఏ గొడవ జరిగినా మనకి అశుభంగా నాకు ఈ పెళ్లి ప్రశాంతంగా చూడాలని ఎక్కడ బలం తీసుకోండి సుజనంఠావ పెళ్ళే వరకు మండపంలో ఏ గొడవ జరిగినా మనకి అశుభంగా చూడు లోపల నా చెల్లెలు పెళ్లి జరుగుతుంది దయచేసి ఇక్కడ గొడవ చేయొద్దు మీకు దండం పెడుతున్నా ఇక్కడికి వచ్చింది చెల్లెలు పెళ్లి చూడటానికి కాదురా ఆపడానికి కావాలంటే నా ప్రాణం తీసుకో నా చెల్లి పెళ్లి మాత్రం ఆపటానికి వీల్లేదు ఏంటి గొడవ తాళి కట్టడం పూర్తయిందా అయింది అంటే నా చిట్టి తల్లి ఈ రోజు నుంచి నీ భార్య ఇంకా ఎవడరా నా కొడుకులను కొట్టింది చంపేస్తాను నీ కొడుకులే కాదురా నువ్వు కూడా పోతావు నా చేతిలో మా ఫ్యామిలీ రా ఇలా మన సాఫ్ట్వేర్ సుబ్బు హార్డ్వేర్ ఫ్యామిలీ అండ చూసుకుని హార్డ్ గా మారిపోయారు ఇలా అందరూ కలిస్తే డిస్కషన్ డిస్కషన్